జూనియర్ సివిల్ కోర్టులో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. ముఖ్య అతిథిగా పాల్గొన్న కొత్తవలస జూనియర్ సివిల్ జడ్జ్ మరియు judicial first class magistrate doctor Vijay Chandra. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో జూనియర్ సివిల్ కోర్టులో బార్ అసోసియేషన్ మరియు రామదండు చారిటబుల్ ట్రస్ట్, మహేంద్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జూనియర్ సివిల్ జడ్జ్ మరియు judicial first class magistrate doctor Vijay Chandra పాల్గొన్నారు. ముందుగా ఉచిత మెగా వైద్య శిబిరం మెడికల్ క్యాంపును ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ఆయన చేతుల మీదుగా రోగులకు మందులు పంపిణీ చేశారు. మెడికవర్ ఆసుపత్రి వారికి, వెంకటేశ్వర కంటి ఆసుపత్రి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో APP Ravanamma, bar association president Mahesh, vice president Sriramamurthy, general secretary Giribabu, మాజీ ప్రెసిడెంట్ గొడుగుల మహేంద్ర, లైబ్రేరియన్ జనరల్ సెక్రటరీ గవరకృష్ణ, సిహెచ్ రామచంద్ర ప్రసాద్, డి శివప్రసాద్, డి శ్రీనివాస్, గాలి ఈశ్వరరావు, వైజి నాయుడు, పుష్పలత, శివాజీ, బోజంకి సన్యాసరావు, Medicover doctor Rahul, doctor అనిష్వి, Medicover సిబ్బంది, శ్రీ వెంకటేశ్వర పుష్పగిరి కంటి ఆసుపత్రి సిబ్బంది, డెఫ్ అండ్ డమ్ స్కూల్ పిల్లలు ఈ యొక్క ఉచిత మెగా వైద్య శిబిరంలో పాల్గొన్నారు. సివిల్ జడ్జ్ డాక్టర్ విజయ్ చంద్ర FTP న్యూస్తో మాట్లాడుతూ.
నమస్కారం. కొత్త వలస కోర్టులో మరి ఈరోజు నిర్వహిస్తున్న మెగా మెడికల్ క్యాంప్, అందరూ స్పెషలిస్టులు అందరూ కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. డాక్టర్స్ అలాగే వారి స్టాఫ్ తోటి, ఎక్విప్మెంట్ తోటి వచ్చున్నారు. పేదలందరికీ అందుబాటులోకి వైద్య పరీక్షలు తేవాలనే ఉద్దేశంతో మరి కొత్త వలస బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ అందరూ కూడా, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, మరి సీనియర్ అడ్వకేట్స్ వీళ్ళందరూ ఎంతో మంచి ఆలోచనతోటి ఈరోజు ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహిస్తున్నారు. ఈ మెడికల్ క్యాంప్ని ప్రతి ఒక్క పౌరులు సద్వినియోగం చేసుకోవాలి. కొన్ని కొన్ని చిన్న చిన్న నిర్లక్ష్యాలు పెద్ద పెద్ద అనారోగ్యాలకి దారితీస్తున్నాయి ఈ రోజుల్లో. కాబట్టి ఈ చిన్న చిన్న నిర్లక్ష్యాలు ఏంటంటే మినిమం టెస్టులు ఉంటాయండి, బ్లడ్ టెస్టులు. అవి చేయించుకోవడానికి తక్కువ ఖర్చు అయినా ఎందుకులే అనే నిర్లక్ష్యం మనలో చాలా ఉంటుంది. ఈ చేయించుకోవడానికి టైం లేకపోవచ్చు, లేకపోతే ఆ చిన్న అమౌంట్స్ కూడా స్పెండ్ చేయడం ఎందుకనే చెప్పి చేయలేని వాళ్ళు కూడా ఉండొచ్చు, పేదరికం, అలాంటి పేదరికం ఉండొచ్చు. కాబట్టి అలా ఉన్న వారికి ఇలాంటి సందర్భంలో ఏంటంటే కోర్టుకు వచ్చిన కక్షిదారుడు కావచ్చు, లేకపోతే కోర్టుకు వచ్చిన అడ్వకేట్ అవ్వచ్చు, లేకపోతే స్టాఫ్ అవ్వచ్చు, వాళ్ళు చెక్ చేయించుకుంటే అంటే సమయం ప్రత్యేకంగా సమయం దానికి పెట్టనవసరం లేదు. ఇలా కోర్టుకు వచ్చినప్పుడు అలా చేయించుకోవడం వల్ల వాళ్ళకి సమయము అలాగే ఉచితంగా చేయడం జరుగుతుంది. ఇది మరి ఇలాంటి గొప్ప ఆలోచన చేసిన మా యొక్క బార్ కొత్త వలస బార్కి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇది మరి జిల్లాలోనే మొదటిసారని మా అడ్వకేట్స్ పెట్టిన వీళ్ళ ప్రయత్నం సక్సెస్ కావాలని, అలాగే ఈ యొక్క మెగా మెడికల్ క్యాంప్ని ప్రతి ఒక్క కక్షిదారుడు, ప్రతి ఒక్కరూ కోర్టు అలాగే కొత్త వలస ప్రజానికం కూడా వినియోగించుకోవాలని, వారి వారి ఆరోగ్య పరీక్షలు చేయించుకొని మరి డాక్టర్స్ స్పెషలిస్టులు మన భార్గవి గారు, రాహుల్ గారు, వీళ్ళంతా వీళ్ళ యొక్క సేవలు వినియోగించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్క కార్పొరేట్ హాస్పిటల్ కూడా మినిమం 5% బెడ్డింగ్ అనేది ప్రొవైడ్ చేయలేని వాళ్ళు, ఎఫర్ట్స్ చేయలేని పేదలకి ఇవ్వాలండి. అది ప్రతి ఒక్క కార్పొరేట్ హాస్పిటల్ కూడా నిర్వహించాలి. ఎప్పుడైనా మన పేదవాళ్ళు మరి ఆ కార్పొరేట్ వైద్యం అందలేని పరిస్థితుల్లో పేదవాళ్ళకి ఈ యొక్క అవకాశం ఉందనేది తెలియచేసుకోవాలి. కాబట్టి DM&HO గారిని కన్సల్ట్ చేయాలి. కన్సల్ట్ చేస్తే మన DM&HO గారు నిర్ణీత హాస్పిటల్స్కి ఎక్కడ ఉందో వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం కార్పొరేట్ హాస్పిటల్లో పేదవాళ్ళు కూడా వైద్యం చేయించుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ వారు కూడా ఉచితంగా ఇస్తున్నారు. ఇప్పుడు 25 lakhs పెరిగింది, అది కూడా అందరూ వినియోగించుకోవచ్చు. ఇలాంటి బేసిక్ టెస్టుల్లో ఏమైనా అవసరమైతే, వాళ్ళకి ఏమైనా అనారోగ్యం అనేది బయటపడితే దానికి తగిన చికిత్సలు చేయించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ బేసిక్ టెస్టులు అంటే బేసిక్ టెస్ట్ అవ్వచ్చు, ఇక్కడ ఉచిత శిబిరంలో ఇంకా అవసరమైతే ఇక్కడ నుంచి హాస్పిటల్స్కి రిఫర్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క మెగా మెడికల్ క్యాంప్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, మరి దీనికి ఎఫర్ట్స్ పెట్టిన మహేష్ గారు, గిరిబాబు గారు, సీనియర్ అడ్వకేట్స్ మహేంద్ర గారు, సిహెచ్ఆర్ ప్రసాద్ గారు, ఎన్ఎస్ఆర్ఎం గారు, ఇలా మరి అందరికీ కూడా మరొకసారి నేను అభినందనలు తెలియజేసుకుంటూ ఈ డాక్టర్స్కి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.